కర్ణార్జునుల జన్మ రహస్యం మీకు తెలుసా?
వీరు జన్మించడానికి వెనుక ఒక విచిత్రమైన కారణం ఉంది. ఒకసారి దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తూ ప్రథమ తాంబూలం త్రిమూర్తులు ఎవరికి ఇవ్వాలో తెలియక నారదుని సలహా కోరాడట.
నారదుడు దక్షుడితో, నీకెందుకు ఈ సమస్య? తాంబూలం ముగ్గురెదుట ఉంచి ఎవరినో ఒకరిని ఆధిపత్యం వహించి తాంబూలం పుచ్చుకోమను, ఆ తర్వాత వాళ్ళే తేల్చుకుంటారు.
నారదుని సలహా మేరకు దక్షుడు త్రిమూర్తుల ముందు తాంబూలాన్ని పెట్టాడు. శివుడు తనకు వద్దంటూ సైగ చేస్తే బ్రహ్మ విష్ణులు మాత్రం ఎవరు తీసుకోవాలో ఒకరినొకరు చూసుకుంటూ నిలబడ్డారు.
అవతల వాడు విరమించుకుంటే తాను తాంబూలం పుచ్చుకోవాలని ఇద్దరికీ ఉంది. కానీ ఇద్దరికీ ఒకరంటే ఒకరు భయం కూడా ఉంది. ఆ పరిస్థితిలో విష్ణువే సాహసించి ప్రథమ తాంబూలం తీసుకున్నాడు. మాట వరుసకైనా తన అనుమతి పొందకుండా విష్ణువు అలా చేశాడని శివుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఆయన క్రోధావేశంతో తన త్రిశూలాన్ని గట్టిగా భూమిలోకి నాటాడు. అప్పుడు ఒక మహాకాయుడు ఏడు కవచాలు, కవచకుండలాలు, ధనుర్బాణాలతో భూమిలోంచి పుట్టుకొచ్చాడు. శివుడు మహాకాయుని విష్ణు మీదకు పంపి కైలాసానికి వెళ్ళిపోయాడు. ఆ మహాశక్తి విష్ణు మీదకి కోపంతో వచ్చింది. అతన్ని చూసిన విష్ణువు పారిపోగా మహాకాయుడు తరుముకుంటూ వెళ్ళాడు. అక్కడ విష్ణువు ఎదురు తిరిగి ఆ మహాకాయుడితో యుద్ధం ప్రారంభించాడు.
ఇద్దరు అలా పరిగెత్తు పరిగెత్తు ఒక మైదానాన్ని చేరుకున్నారు.
ఇద్దరి మధ్య భీకర పోరాటం మొదలైంది. కానీ విష్ణు బాణాల శివశక్తిని ఏమీ చేయలేకపోయాయి. ఎందుచేతనంటే ఆ శక్తి శరీరం మీద ఏడు కవచాలు ఉన్నాయి కదా. కానీ శివశక్తి ప్రయోగించే బాణాలకి విష్ణు యొక్క శరీరం రక్తంతో తడిచి ముద్దయింది. మట్టి నుండి పుట్టడం వల్ల శివశక్తికి అంత బలం. మట్టి నుండి పుట్టే శివశక్తిని జయించే శక్తి తనకు లేదు. ఆ శివశక్తిని జయించేవాడు కూడా మట్టి నుండి పుట్టుకు రావాలి. వెంటనే తన రక్తంతో తడిచిన మట్టి నుండి ఒక బొమ్మను తయారు చేసి జీవం పోశాడు. ఇలా ఉద్భవించిన విష్ణుశక్తి శివశక్తితో తలపడింది. విష్ణుశక్తి వేసిన ప్రతి బాణానికి శివశక్తి కవచం ఒక్కొక్కటి ఊడిపోసాగింది. ఈ విధంగా ఆరు బాణాలకు ఆరు కవచాలు ఊడిపడిపోయాయి. శివశక్తి ఒంటి మీద ఒక కవచం మాత్రమే మిగిలి శివశక్తి రూపంలో ఉన్న మహాకాయుడు భయపడి వెంటనే సూర్యుని శరణజొచ్చాడు. కనుక సూర్యుడు వెంటనే శివశక్తికి అభయం ఇచ్చాడు. అంతలో శివశక్తి తరుముతూ విష్ణువు సూర్యుని వద్దకు వెళ్లి శివశక్తిని విడిచిపెట్టమన్నాడు. శివశక్తి అభయం కోరింది విష్ణుశక్తిని తెలియగానే సూర్యుడు భయపడి తనకి కలంకం రాకుండా చూడమని పరివిధాలా విష్ణువుని వేడుకున్నాడు సూర్యుడు. విష్ణు కొంచెం ఆలోచించి శివశక్తిని తన దగ్గరే ఉండనిమ్మని, ముందు ముందు భారతయుద్ధం రాబోతుందని, పాండు మహారాజుకు భార్య కాబోయే కుంతి కన్యగా ఉండి పరీక్షార్థమై నిన్ను ప్రార్థిస్తుంది, అప్పుడు ఆమెకు శివశక్తిని పుత్రునిగా ప్రసాదించమని చెప్పి వెళ్ళిపోయాడు విష్ణువు. విష్ణుశక్తిని తన వెంట దేవేంద్ర దగ్గరికి తీసుకువెళ్ళి, ఈ విష్ణుశక్తిని నీ దగ్గరే ఉంచు, ముందు ముందు కుంతీదేవి నీకు పుత్రభిక్ష వేడినప్పుడు ఆమెకు దీన్ని ప్రసాదించు అని చెప్పగా సూర్యుడు ఇంద్రుడు విష్ణువు చెప్పిన ప్రకారమే చేశారు. అలా కుంతీదేవికి కర్ణార్జునులు జన్మించారు. అంటే శివశక్తి కర్ణుడు, విష్ణుశక్తి అర్జునుడు. ఇక విష్ణువు కృష్ణుడుగా భారత యుద్ధంలో కర్ణుణ్ణి చంపించి శివశక్తి నిర్మూలింపజేశాడు. అది కర్ణార్జునుల తాలూకా జన్మ రహస్యం. ఈ పురాణ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.